Hello అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు Lb nagar Lpt Market ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నాను. ఈరోజు కలెక్షన్ అంతా కూడా బతుకమ్మ దసరా కలెక్షన్ అండి. లైట్ వెయిట్లో మంచి పట్టు చీరలు ఉన్నాయి, గద్వాల్ పట్టు చీరలు ఉన్నాయి, ఫ్యాన్సీలో ఉన్నాయి, అలా అనమాట. కంప్లీట్గా ఫెస్టివల్ కలెక్షన్. సో మనకి ఎప్పటిలాగే ఆఫర్స్ కూడా ఉంటాయంట, ఒకసారి కనుక్కుందాం.
హాయ్ మా.
హలో సార్,
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Shri Mahalakshmi Silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి Lb nagar లొకేషన్లో ఉంటుందండి, Lpt Market. అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number one thirty seven one thirty eight అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ బోత్ వెరైటీస్ కూడా ఉన్నాయండి. అలానే మంగళగిరి పట్టు కూడా ఉంది. వీడియోని స్టార్టింగ్ చేయండి వరకు తప్పకుండా చూడండి, మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు వెరైటీ చూద్దాం. మా ఫస్ట్ వెరైటీ వచ్చేసి ఇది బనారస్ ఫ్యాన్సీలో చూడండి, సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో మనకి గ్యాప్ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా యాంటిక్ జరీతో చెక్స్తో పాటు మనకి బూటా వెరైటీ కూడా వచ్చింది.
ఫస్ట్ చీర అయితే చూద్దాం. ఇలా బాగుంది. అంటే సెల్ఫ్ కలర్, ఇక్కడ గ్యాప్ బార్డర్, ఇట్లా సన్నగా జరీ లైన్స్ అయితే ఇచ్చారు. బాగుంది రెడ్ కలర్ లో.
చూడండి, పై బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ ఉంటుంది, కంచి బార్డర్. చూడండి, టిష్యూ పళ్ళు ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే చెక్స్ వచ్చేసి విత్ బుటా ఉంటుంది. మా శారీ మిడిల్ పార్ట్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది.
సేమ్ అలాగే
చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా.
Twelve hundred.
Twelve hundred
shipping అయితే అంటే షిప్పింగ్ ఛార్జెస్ ఉంటా అడిషనల్ గా పే చేయాలి.
అడిషనల్గా ఉంటుంది. ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్న మాత్రం ఉంటుంది. షాప్ విజిట్ చేసినా కూడా సేమ్ ప్రైస్ ఉంటుంది. షాప్ విజిట్ చేశారంటే వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకొని క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు మా. చూడండి, దీంట్లో వచ్చేసి మనకి టూ డిజైన్స్ ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే,
ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్.
ఇంకా నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం.
చూడండి, సెమీ గద్వాల్లో మనకి గ్యాప్ బార్డర్ వచ్చేసి చూడండి, గ్యాప్ బార్డర్లో కూడా మనకి థ్రెడ్ వీవింగ్ ఉంటుంది మా, విత్ టెంపుల్ బార్డర్ ఉంటుంది.
ఇక్కడ కూడా ఎట్లా అండి,
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుట్ట వెరైటీ చూడండి.
చిన్న చిన్న బుట్ట. క్లాత్ అయితే ఇట్లా సాఫ్ట్ గా తెలుసు కదండి, సెమీ గద్వాలో ఎంత సాఫ్ట్ గా ఉంటుందో. పళ్ళు ఇది
బ్లౌజ్ అనేది కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా. చూడండి, చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉంటే బూటా అనేది స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ మా.
Eleven hundred.
మీరు ఒకవేళ టూ శారీస్ తీసుకున్నా అంటే ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే. సింగిల్ శారీ మీకు థౌజండ్ రూపీస్ పడుతుంది కాంబో ఆఫర్ అన్నట్టు. సింగిల్ శారీ అయితే లెవెన్ హండ్రెడ్ ఉంటుంది. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుందండి. చూడండి, ప్రతి శారీ కూడాను పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి. మనకి ఇది వచ్చేసి మునియా బార్డర్ వస్తుంది. ఇది
మునియా బార్డర్తో ఒకటి, టెంపుల్ బార్డర్తో ఒకటి.
మునియా బార్డర్ చూడండి. చూడండి, చిన్న బుట్ట వచ్చేసి మార్కెట్లో బాగా ట్రెండీ వెరైటీ మా ఇది. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
ఇట్లా కలర్స్ చూడండి, కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది.
చూడండి,
ఇంకొక డిజైన్ కూడా ఉంది మనకి ఇందులో.
దీంట్లో కూడా సేమ్ గద్వాలని మనకి చెక్స్ వెరైటీ మనకి గ్యాప్ బార్డర్ వచ్చేసి చూడండి. కూడా same price eleven hundred rupees మాత్రమే అమ్మా.
బాగుందో, జస్ట్ లెవెన్ హండ్రెడ్ రూపీస్ ఈ చీరలు.
చూడండి, టూ శారీస్ తీసుకున్నా అంటే కాంబో ఆఫర్లో మీకు టూ థౌసండ్ రూపీస్ మాత్రమే అమ్మా.
చాలా చాలా బాగున్నాయి. రెండు చీరలు కొంటే ఓకే, ఇంకో రెండు వందలు తగ్గుతాయి కదా మనకి అప్పుడు.
రెండు చీరలు తీసుకుంటే థౌసండ్ రూపీస్ పడుతుంది ఈచ్ వన్. సింగిల్ శారీ అయితే లెవెన్ హండ్రెడ్ తగ్గుతుంది.
సూపర్ ఉంది ఆఫర్.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది టిష్యూ మా క్రష్ వస్తుంది. చూడండి,
క్రష్లో అండి, చాలా ట్రెండింగ్ చీరలు ఇవైతే.
ఇది
కలర్ కూడా బాగుంది.
మనకి మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుటా వెరైటీ వస్తుంది. పై పార్ట్ కూడా చిన్న బార్డర్ ఉంటుంది, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మా.
ఓకే,
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ మా.
థర్టీన్ ఫిఫ్టీ రూపీస్.
మార్కెట్లో టూ థౌజండ్ వరకు సేల్ చేస్తున్న వెరైటీ ఇది. మీకు ఏ సారీ నచ్చిన ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. దీంట్లో స్టాక్ కూడా కొంచెం లిమిటెడ్ ఉంది. మార్కెట్లో ట్రెండీ వెరైటీ చూడండి, ఇలా ఆల్ ఓవర్ డిజైన్ కూడా వస్తుంది. చిన్న బుట్ట variety కూడా
Okay, all over creeper design కావాలన్నా కూడా ఉన్నాయి. చిన్న చిన్న బూటాలో కావాలన్నా ఉన్నాయండి.
అలానే ఇలా ప్రింట్ కూడా వస్తుంది. చూడండి,
ఇది అంటే డిజిటల్ ప్రింట్లో
డిజిటల్ ప్రింట్ వస్తుంది ఇది. చూడండి, ఇంకా అలానే ఈ వెరైటీలో మనకి మీనాకరీ బార్డర్ కూడా వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి ఇవన్నీ కూడా ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఇలా. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి బనారస్ ఫ్యాన్సీ ఇది. చూడండి, మనకి గ్యాప్ బార్డర్ ఉంటుంది, అలానే టెంపుల్ బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్తో చెక్స్ వెరైటీ మా.
ఓకే
టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఉంది. క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది. గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ ఉంటుంది మా.
ఓకే,
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ మా.
ఫోర్టీన్ హండ్రెడ్.
చూడండి, చాలా గ్రాండ్లు కొట్టే శారీస్ ఇవి. చూడండి, అలానే దీంట్లో సాటిన్ బార్డర్ కూడా ఉంటుంది, విత్ బుటా వెరైటీ వస్తుంది. చూడండి,
చిన్న చిన్న బూటాతో కానీ సాటిన్ బార్డర్తో అయినా ఇట్లా ఈ డిజైన్ చూడండి, బార్డర్లో మనకి బూటా స్టైల్ ఇచ్చారు.
చూడండి ఇట్లా ఇది గ్యాప్ బార్డర్ వచ్చేసి బుటా వెరైటీ.
మీనా బార్డర్ వచ్చేసి ఇప్పుడు ఇవన్నీ కూడా ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తాయండి.
నెక్స్ట్ వెరైటీ మా ఇది చినాన్ జార్జెట్ మా ఇది.
చినాన్ జార్జెట్లో
ఇది మార్కెట్లో ట్రెండీ వెరైటీ. మన కంచి బార్డర్ ఉంటుంది. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్ట వెరైటీ వస్తుంది. పై బార్డర్ కూడా చిన్న బార్డరే, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది మా హ్యాండ్స్ మాత్రం
బ్లౌజ్ ఇది అసలు కలర్ చాలా బాగుంది. వైన్ కలర్కి ఏమంటారు ఇది, పాలపిట్ట రంగు అంటారా, అట్లాంటి కలర్ బాగుంది.
పాలపెట్ట రంగు. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only two thousand three hundred మా.
Two thousand three hundred.
బుట్ట వెరైటీ కూడా వస్తుంది. అలానే ఇట్లా జాల్ వీవింగ్ కూడా ఉంటుంది. ఇది కొంచెం లెంతీ బార్డర్ వస్తుంది. ఇది చాలా రిచ్లకు ఉంటాయి ఇవి. ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
Okay
Only two thousand three hundred. Next variety మా ఇది సాటిన్ సిల్క్ మా ఇది.
ఓకే
మనకి చిన్న కంచి బార్డర్ వచ్చేసి మనకి బార్డర్లో కూడా డిజైనర్ బార్డర్ వస్తుంది.
ఎట్లా అంటే రెండు బార్డర్స్ లాగా డిజైన్ అట్లా బాగా తీసుకున్నారు.
శారీ మిడిల్ పార్ట్ పై బార్డర్ కూడా చిన్న బార్డరే, మనకి గ్రాండ్ పళ్ళు వస్తుంది. కాంట్రాస్ట్ వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వస్తుంది మా కాంట్రాస్ట్ వచ్చి.
Okay,
sari middle part అంతా కూడా స్టార్టింగ్ చెండింగ్ వరకు ఒకలా ఉంటుంది. దీంట్లో వచ్చేసి number of colours, number of designs ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only two thousand four hundred మా.
two thousand four hundred.
Checks variety ఉంది. దీంట్లో వచ్చేసి జాల్ వీవింగ్ కూడా ఉంటుంది. చాలా రిచ్లకు ఉంటాయి ఇవి. చూడండి, ఇలా గ్యాప్ బార్డర్ వచ్చేసి బ్రోకెట్ బుటా వస్తుంది.
ఇంకొక బార్డర్స్ బాగా ఇచ్చారండి, చాలా బాగున్నాయి.
చూడండి,
కలర్స్ ఇంకా బాగున్నాయి.
మీనాకరీ బార్డర్ వచ్చేసి వస్తుంది. చూడండి, ఇవన్నీ కూడా only two thousand four hundred. మీరు షాప్ ఇచ్చేసారంటే నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకొని క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది బార్డర్ వచ్చేసి మిర్రర్ వర్క్ వస్తుంది. ఇది సేమ్ ప్రైస్లోనే మనకి డోలా సిల్క్ కూడా వస్తుందండి. ప్యూర్ డోలా ఇది.
డోలా డోలా సిల్క్లో
చూడండి, బ్లాక్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా only two thousand four hundred.
నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం ఇంకా.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి బనారస్ ఫ్యాన్సీలో మనకి కంచి బార్డర్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి జెర్ లైన్స్ ఉంటుంది.
ఓకే, చీర అయితే చాలా గ్రాండ్ గా మంచి కలర్ కాంబినేషన్ తో ఉంది.
పై బార్డర్ కూడా చిన్న బార్డరే.
బార్డర్ చాలా బాగుంది. ఇంకా
చూడండి, బ్లౌజ్ అనేది కూడా మనకి కంట్రాస్ట్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేమా. ఆఫర్లు ఇస్తున్నాను.
ట్వెల్వ్ ఫిఫ్టీ
దీంట్లో వచ్చేసి number of colours, number of designs ఉన్నాయి. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
ట్వెల్వ్ ఫిఫ్టీ ఇప్పుడు
మీరు షాప్ విజిట్ చేశారంటే నంబర్ ఆఫ్ కలర్స్, డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు. చూడండి, మంచి కలర్ కాంబినేషన్ ఇది. చూడండి, ఇది వచ్చేసి మనకి బిగ్ చెక్స్ వచ్చింది. చూడండి, ప్రతి శారీ కూడాను పల్లు బ్లౌజ్ అనేది కంట్రాస్ట్ వస్తుంది మా. చూడండి, క్లాత్ చూడండి చెక్స్లో.
ఇది ఒక ప్యాటర్న్ చెక్స్ లో
చూడండి, సేమ్ ప్రైస్లోనే మనకి కోటా వస్తుంది, మీనాకరి బుట్ట వస్తుంది మా.
మీనాకరి వీవింగ్ పైతానీ బోర్డర్.
ఇప్పుడు చాలా రిచ్ లుక్ ఉంటాయి. ఫాలింగ్ మెటీరియల్ ఇది. చూడండి, షిబోరి. చూడండి చూడండి ఇది ఒక డిజైన్.
ఇది ఒక డిజైన్ లో అండి.
చూడండి
Banaras cloth, Banaras fancy cloth అన్నమాట.
చూడండి,
డిజైన్స్ అయితే మంచి గ్రాండ్ గా చాలా లైట్ వెయిట్ లో వచ్చాయి.
ఇవన్నీ కూడా మనం two thousand five hundred sale చేసిన వెరైటీ ఇప్పుడు మాత్రం ఆఫర్లు ఇస్తున్నాను. Only twelve fifty.
twelve fifty rupees లో తీసుకోవచ్చు.
చూడండి, బ్రోకెట్ డిజైన్ వచ్చేసి చూడండి, టిష్యూ.
ఇలా చూడండి ఇట్లా.
చూడండి, మీనా బార్డర్ వచ్చేసి చూడండి, బ్లౌజ్ కూడా చాలా రిచ్ లుక్ ఉంది. చూడండి
సరే, ఇది కూడా బాగుంది.
చూడండి, టెంపుల్ బార్డర్ వచ్చేసి మంచి colour combination, lemon yellow with green. చూడండి, మంచి గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ మా. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది, బ్రోకెట్ బ్లౌజ్ ఉంది. కూడా గ్యాప్ బార్డర్ వచ్చేసి మీనాకరీ బుట్ట, ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్,
గ్రే బాగుంది. ఇది కూడా వైట్ లో కూడా వచ్చింది చూసారా.
మంచి వైట్. చూడండి,
ఏదైనా కూడా ఇప్పుడు ఆఫర్ లో twelve fifty rupees అండి.
only twelve ఫిఫ్టీ.
ఇది కూడా బాగుంది.
ఇది వచ్చేసి ఆర్గంజా ఇది.
సెల్ఫ్ లో ఆర్గంజా ఫ్యాబ్రిక్ కూడా అంతే, ఆర్గంజాలోనే.
దీంట్లో కూడా మనకు ఒక త్రీ కలర్స్ అవైలబుల్ ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇది సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది ఇది. చూడండి, గ్రాండ్ పళ్ళు కూడా ఉంది. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఈ వెరైటీ అంతా కూడాను ఆఫర్లు ఇస్తుంది. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి జార్జెట్ మా ఇది. చూడండి, మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది ఇది. బార్డర్ కూడాను శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి జాల్ వీవింగ్ ఉంటుంది, విత్ మీనా వర్క్ వచ్చింది మా.
ఓకే,
పై బార్డర్ కూడా చిన్న బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ప్లెయిన్ వస్తుంది మా. ఇలా చూడండి, బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసి బార్డర్ ఇస్తారు.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మా.
Seventeen fifty.
Seventeen fifty. చూడండి, మంచి పింక్. చూడండి, దీంట్లో వచ్చేసి మనకి బాందిని కూడా ఉంటుంది. చూడండి, కలంకారీ కూడా వస్తుంది. ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ మా. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది మంగళగిరి పట్టుమా. చిన్న కంచి బార్డర్ వచ్చేసి మనకి పోచంపల్లి బార్డర్ కూడా వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుటా వెరైటీ, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది మా.
ఇలా బ్లౌజ్
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్టా వెరైటీ, స్టార్టింగ్ చైన్ వరకు ఒకలా ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ థౌసండ్ రూపీస్ మాత్రమే మా.
త్రీ థౌజండ్ రూపీస్లో ట్రెడిషనల్గా బాగుంటాయండి, లైట్ వెయిట్ ఉంటాయి, చాలా బాగుంటాయి.
అన్నీ కూడా చేనేతలో తయారు చేయించిన వెరైటీ.
డిజైన్స్ కూడా ఉన్నట్టున్నాయి ఇందులో.
దీంట్లో మనకి కంచి బార్డర్ కూడా వస్తుందమ్మా సేమ్ ప్రైస్లోనే. చూడండి, సిల్వర్ జరీ ఉంటుంది. ప్రతి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది మా. చూడండి, ఇలా గ్యాప్ బార్డర్ కూడా వచ్చేసి బుటా వెరైటీ వస్తుంది.
ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా వచ్చాయి.
ప్రతి డిజైన్లో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ ఉందమ్మా. ఇవే కాకుండా షాప్ విజిట్ చేసారంటే నెంబర్ ఆఫ్ కలర్స్ చూసుకోవచ్చు ఈ వెరైటీలో. నేను కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాను. ఓన్లీ త్రీ థౌజండ్ రూపీస్ మాత్రమే మా.
నెక్స్ట్ అండి,
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మంగళగిరి పట్టులోనే మనకి ఇది గోల్డ్ జరీతో బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ వెరైటీతో పాటు మనకి బుటా కూడా ఉంటుందమ్మా.
ఎల్లో గోల్డ్ జరీతో ఇచ్చారు.
చూడండి, చూడండి, మంచి రెడ్ కలర్ గ్రాండ్ పళ్ళు ఉంటుంది.
కలర్ బాగుంది, మంచి మ్యాంగో ఎల్లో కలర్ కి రెడ్ కలర్ బార్డర్ అండి.
బ్లౌజ్ అనేది కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుందమ్మా. చూడండి,
కాంట్రాస్ట్ లో బ్లౌజ్ కూడా
బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది.
ఇలా ఉంటుందండి.
చాలా రిచ్ లుక్ ఉంటాయి శారీస్ ఇవి. మార్కెట్లో ట్రెండీ వెరైటీ కూడాను. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only three thousand five hundred మా.
Three thousand five hundred.
చూడండి,
Borders కూడా అంటే సిల్వర్ జరీలో కూడా వచ్చాయి చూడండి. ఇందులో గోల్డ్ జరీ ఉంది, సిల్వర్ జరీ కూడా ఉంది.
చూడండి, సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీ.
Royal blue Red and green, pink green.
వీటిలో వచ్చేసి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. Only three thousand five hundred. ఇది వచ్చేసి టిష్యూ పట్టుమా. ఇది
టిష్యూ పట్టు.
కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీనాకరి బ్రోకా డిజైన్ వస్తుంది మా.
బార్డర్ బాగుంది చూడండి, ఇట్లా టూ టైప్స్ ఇచ్చారు.
చూడండి, రిచ్ పళ్ళు వస్తుంది.
రిచ్ పళ్ళు అండి, పళ్ళు డిజైన్ ఎంత గ్రాండ్ గా ఇచ్చారు. ఇది బ్లౌజ్
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ మా.
ఎయిటీన్ హండ్రెడ్లో వస్తాయండి. ఇంత గ్రాండ్గా ఉన్నటువంటి శారీస్ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లోనే కొత్త కొత్త కలర్స్లో తీసుకొచ్చారు ఈసారి. ఇంకా
చూడండి, ఇలా కూడా మనకి కంచి బార్డర్ కూడా వస్తుంది.
ఇంకొక డిజైన్, డిజైన్స్ చాలా ఉంటాయండి.
చూడండి,
ఇవన్నీ కూడా వీళ్ళు వీవర్స్ కాబట్టి కొత్త డిజైన్స్ చాలా తెస్తూనే ఉంటారు. అండ్ ఈ ప్రైస్ అయితే మళ్ళీ ఇట్లాంటి చీరలు ఈ ప్రైస్ మనకి బయట అయితే కనపడవు. బతుకమ్మకి కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి ఇలా తక్కువ ప్రైస్లో బెస్ట్ చీరలు కావాలంటే మాత్రం ఇలా కొత్త డిజైన్స్తో చాలా ఉంటాయి.
ఈ వెరైటీలో షాప్ విజిట్ చేశారంటే ఇంకా నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు మా.
ఈ బార్డర్ కూడా బాగుంది, డిఫరెంట్ స్టైల్లో.
చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా.
Eighteen hundred.
చూడండి, నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇవి కూడా టిష్యూ పట్టుమా. మార్కెట్లో ట్రెండీ వెరైటీ, సిల్వర్ జరీతో మన కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి సిల్వర్ జరీతో బ్రోకెట్ డిజైన్ వస్తుంది మా. చూడండి,
కలర్ అయితే చాలా బాగుందండి. సెల్ఫ్ లో మధ్యలో అంతా కూడా పికాక్స్ వచ్చాయి చిన్న చిన్నగా. క్లాత్ కూడా ఇట్లా సాఫ్ట్ గా బాగుంది.
లైట్ వెయిట్ ఉంటుంది మా శారీ కూడాను. గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. చిన్న ఎంబోజ్ వీవింగ్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది మా. ప్రైస్ కూడా ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే. చూడండి, మంచి లైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్ కాంబినేషన్స్. లెంత్ బార్డర్ వచ్చింది. ఇది బయట మార్కెట్లో త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు. మన ప్రైస్ మాత్రం ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే.
Two thousand.
Two thousand rupees మాత్రమే. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకుంటే మీకు షిప్పింగ్ అనేది అడిషనల్గానే ఉంటుంది.
క్లాత్ బాగుంటుందండి, కలర్స్ అయితే చాలా కొత్తగా ఉంటాయి. అంటే సెల్ఫ్లో కూడా చాలా డిజైన్స్ మనం చూస్తూనే ఉంటాము. క్లాత్ అయితే ఒక్కో చోట ఒక్కోలా ఉంటుంది. మీరు ఒకసారి షాప్కి వస్తే కనుక ఈ క్లాత్ క్వాలిటీ ఎలా ఉంది, డిజైన్స్ ఎలా ఉన్నాయి, కలర్స్ ఎలా ఉన్నాయని చూసుకోవచ్చు. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, కొత్త కొత్త డిజైన్స్ ఉంటాయి. కలర్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, కొత్తగా చాలా క్రియేట్ చేశారు. టూ థౌజండ్ రూపీస్లో తీసుకోవచ్చు.
Only two thousand.
Next చూద్దాం ఇంకా.
Next వెరైటీ టిష్యూ పట్టులోనే మనకి మీనాకారి బ్రోకెట్ డిజైన్ మా. ప్రీమియం క్వాలిటీ ఉన్న శారీస్ ఇవి. మీడియం బార్డర్తో కంచి బార్డర్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రోకెట్ డిజైన్ వస్తుంది మా.
ఓకే,
గ్రాండ్ పళ్ళు వస్తుంది చూడండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసి చిన్న బుట్ట వెరైటీ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చైన్ వరకు ఒకలా ఉంటుందండి. క్లాత్ అనేది చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది. అది లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే,
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ థౌసండ్ రూపీస్ మాత్రమే మా.
three thousand rupees.
Only three thousand.
బాగున్నాయండి. మనము రెగ్యులర్గా చూసే డిజైన్స్ కాదు, కొత్త డిజైన్స్ వచ్చాయి.
చూడండి కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంది. ఇది మార్కెట్లో ఫైవ్ థౌసండ్ వరకు సేల్ చేస్తున్నారు. మీరు షాప్ విజిట్ చేశారంటే వీటిలో నంబర్ ఆఫ్ కలర్స్ కూడా చూసుకోవచ్చు. నేను కొన్ని కలర్స్ మాత్రమే షేర్ చేస్తున్నాను. ఇవి కూడా పేస్టల్ షేడ్ కాంబినేషన్స్ ఉంటాయి.
ఇలా designs
Red colour combination. Plus sari కూడాను పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీనాకరీ బ్రోకెట్ డిజైన్ వస్తుంది. మంచి ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా ఓన్లీ త్రీ థౌసండ్ రూపీస్ మాత్రమే మా.
బాగుంది. ఇప్పుడు గద్వాల్ పట్టులో.
ప్యూర్ గద్వాల్ ఇది.
ఓకే,
మనకి మీడియం బార్డర్ ఉంటుంది. మనకి త్రీ ఇంచెస్ బార్డర్ ఏమో విత్ టెంపుల్ బార్డర్ కూడా ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్ట వెరైటీ వస్తుంది. చూడండి పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది. క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది. లైట్ వెయిట్ కూడా ఉంటుంది శారీ. ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మా.
five thousand five hundred rupees.
five hundred. అన్ని మార్కెట్లో సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్న వెరైటీ. చూడండి మంచి కలర్ కాంబినేషన్ చూడండి మా ఇది.
కలర్స్ అయితే బాగున్నాయండి, కొత్త కొత్త కలర్స్ వచ్చాయి.
చూడండి ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్స్ ఇవి.
అందులోనూ ఇట్లా చిన్న బార్డర్ కదా, ఇది చూడండి ఎంత బాగుందో.
చూడండి
లైట్ లెమన్ ఎల్లో షేడ్ లాగా ఉండి లైట్ బ్లూ కాంబినేషన్ తీసుకున్నారు.
చూడండి
బార్డర్ కలర్ లో బ్లౌజ్ వస్తుంది.
మనకి బ్లౌజ్ వస్తుందమ్మా. పళ్ళు కూడా రిచ్ పల్లె ఉంటుంది.
Five thousand five hundred.
Five hundred. చూడండి మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. కానీ క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది మా. మీరు షాప్ విజిట్ చేసి చూడండి.
గ్రీన్.
గ్రీన్కి మనకి వైలెట్ వచ్చింది మా, మీనాకారి పళ్ళు ఉంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి పీకాక్ డిజైన్తో బుటా వెరైటీ వస్తుంది. చూడండి, మంచి పింక్ కలర్ కాంబినేషన్ ఇది. చూడండి, ఇన్ని కూడా pure Gadwal మా, విత్ సిల్క్ మార్క్ సర్టిఫై ఉంటుంది. Only five thousand five hundred rupees మాత్రమే.
Five thousand five hundred రూపీస్లో.
మంచి స్పెషల్ షర్ట్ కాంబినేషన్ ఇది. డార్క్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఇది చూడండి, విత్ పింక్. శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. చూడండి, మంచి కలర్ కాంబినేషన్ కూడా
నేవీ బ్లూ కలర్కి గ్రీన్. ఇలా చూడండి ఎంత బాగుందో.
చూడండి,
Five thousand five hundred రూపీస్లో.
five thousand five.
చూసారు కదా, ఇలా బతుకమ్మ దసరా కోసం లేటెస్ట్ కలెక్షన్స్తో మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. కుదిరితే మాత్రం షాప్కి అయితే తప్పకుండా వచ్చేసేయండి. Lb nagar Lpt market ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది శ్రీ మహాలక్ష్మి సిల్క్స్. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.